రేపే అన్నపూర్ణ జయంతి. మీకు జీవితాంతం ఆహారానికి లోటు లేకుండా ఉండాలంటే వీటిని దానం చేయండి. అన్నపూర్ణ జయంతి నాడు అమ్మవారిని ఆరాధిస్తారో వాళ్ల ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ఎప్పుడూ సంతోషంగా ఉండొచ్చు. ఎలాంటి బాధలు అయినా సరే తొలగిపోతాయి. తిండికి అసలు లోటు కూడా ఉండదు. పైగా ఈరోజు చేసే దానాలకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అన్నపూర్ణ జయంతి నాడు అన్నపూర్ణని ఆరాధించడం వలన దుఃఖాల నుంచి బయటపడవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలకు దూరంగా ఉండవచ్చు. ఎవరైతే అన్నపూర్ణ జయంతి నాడు అమ్మవారిని ఆరాధిస్తారో వాళ్ల ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ఎప్పుడూ సంతోషంగా ఉండొచ్చు. ఎలాంటి బాధలు అయినా సరే తొలగిపోతాయి. తిండికి అసలు లోటు కూడా ఉండదు. పైగా ఈరోజు చేసే దానాలకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి అన్నపూర్ణ జయంతి నాడు పూజలు చేయడం, దానాలు చేయడం మంచిది. అన్నపూర్ణ జయంతి ఎప్పుడు వచ్చింది? ఈసారి అన్నపూర్ణ జయంతి ఎప్పుడు అనే విషయానికి వస్తే, మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు అన్నపూర్ణ జయంతిని జరుపుకుంటాము. ఈసారి పౌర్ణమి డిసెంబర్ పద్నాలుగో తేదీ సాయంత్రం తెల్లవారుజాము ఐదుకు రెండు నిమిషాలు గంటలకు మొదలవుతుంది. డిసెంబర్ పదిహేను మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల ముప్పై ఒక నిమిషాలుతో ముగుస్తుంది. కనుక డిసెంబర్ పదిహేనున అన్నపూర్ణ జయంతిని జరుపుకోవాలి. అన్నపూర్ణ జయంతి నాడు ఏం చేయాలి? ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. గంగాజలంతో పూజ గదిని శుద్ధి చేయాలి. తర్వాత ఉపవాసం ఉండాలనుకుంటే ఉపవాసం చేయొచ్చు. పూజకు ముందు పూజ స్థలంలో అన్నపూర్ణ విగ్రహాన్ని పెట్టాలి. అమ్మవారికి యథావిధిగా పూజ చేయాలి. అన్నపూర్ణ దేవి స్తోత్రాలు, మంత్రాలు పఠిస్తే మంచిది. ఓం అన్నపూర్ణాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. అన్నపూర్ణ జయంతి నాడు మంచి ఫలితాల కోసం ఇలా చేయండి. అన్నపూర్ణ జయంతి నాడు నూనె, గోధుమలు, బియ్యం, పప్పులు, డాబులను ఎవరికైనా దానం చేస్తే వారి ఇంట సిరులు కురుస్తాయి. ఆహారానికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా గట్టెక్కొచ్చు. అన్నపూర్ణ జయంతి నాడు దానం చేసేటప్పుడు ఉప్పును మాత్రం ఇవ్వద్దు. అన్నపూర్ణ జయంతి నాడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అన్నపూర్ణయన పార్వతిని, పార్వతిపతి అయిన పరమేశ్వరుడిని ఆరాధిస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా ఈ విధంగా అన్నపూర్ణ జయంతిని జరుపుకుంటే సకల సౌభాగ్యాలు కలిగి సంతోషంగా ఉండొచ్చు.